కళ్యాణం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే టౌన్షిప్లో ఉన్న శ్రీరామనవమి మండపంకి అయితే వచ్చాము. ఫ్రైడే రోజు స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన అయితే జరిగింది. ఇది టెంపుల్ కాదండి, ఇది స్టేడియం అన్నట్టు. సో ఇక్కడ కళ్యాణం కోసం అయితే ఏర్పాటు చేస్తున్నారు. దీపం ప్రదక్షిణ చేపి విగ్రహ ప్రతిష్టాపన అయితే చేశారు. సో అది చూపిస్తాను మీకు. ఇక్కడ మైక్ అది ఉంది కదా, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఓకే, ఇక్కడైతే
మధ్యే మధ్యే అమృతపానీయం సమర్పయామి. మీ దగ్గర అరటిపళ్ళు ఇచ్చే రెండు, ఒక్క అరటిపండు చివరి చిక్కి అక్కడ ఉండేటువంటి మీరు ఏమైతే విశ్వక్సేనుడిగా గణపతి అయినటువంటి స్వామిని విశ్వక్సేనుడిగా మనం పూజ చేసామో వారికి పుష్పంతో నీళ్లు చల్లి 5 సార్లు నివేదన చేయండి.
విగ్రహ
మీ నివేదన అయిన తర్వాత మాత్రమే నీరాజనం ఇక్కడ ఆచార్య వర్యులు ఇస్తారు. అలా ఉంచండి, ఒక్క నిమిషం తాంబూలం ఇచ్చి అలా ఉంచండి. వీళ్ళందరూ నివేదన అయిన తర్వాత కర్పూరం సామూహికంగా మీరు ఇక్కడ ఇద్దరు అలా ఉంచండి.
కళ్యాణం జరిగిన వెంటనే కోలాటాలు ఇంకా చాలా కార్యక్రమాలు అయితే ఉన్నాయండి. నేను ఆల్రెడీ షార్ట్స్లో పెట్టాను.
వెంకటేశ్వర గారు చెప్పండి, ఏదైనా పని ఉంది.
శ్రీనివాసరాజు వచ్చి అడుగుతున్నారు నన్ను.
ఓం ఓం నరే ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం సమ్రాజం చ విరాజం చ భక్తేర్యాగనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యాముఖేతయామాసికం ప్రజాంసి. గోవింద
గోవింద
లక్ష్మీ రమణ గోవింద
గోవింద
జానకీ రమణ గోవింద ఆంజనేయ వరద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద లక్ష్మీ నరసింహ గోవింద గోవింద.
గోవింద గోవింద
మంగళధ్వని ఆఫ్ చేయండి. అయ్యా, ఒక్క పుష్పం తీసి ఆ విశ్వక్సేనుడి మీద ఆ ఆచార్యవర్యులు ఎప్పుడు సమర్పణ చేస్తే మంత్రమైన తర్వాత మీరు సమర్పణ చేయండి. పుష్పం పట్టుకోండి అలాగా. ఓం అతో దేవావంతరో యతో విష్ణు విచక్రమే పృథివ్యా సప్తధామభిః శ్రీ విశ్వక్సేనాయ నమః. సువర్ణ అనేక సువర్ణ దివ్య మంత్ర పుష్ప.
సమర్పయామి. అందరూ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం
నెక్స్ట్ కోలాటం కోసం అయితే రెడీ అవుతున్నారు పిల్లలు. సో ఇక్కడైతే పానకం ఇస్తారు. సో మనం ఇప్పుడు పానకం కోసం అయితే వెళ్దాం.
ఇవాళ మనం ఈ కార్యక్రమంలో ఏ ఏ మంత్రము కానీ క్రియ కానీ భక్తి లోపం కానీ జరిగినా వాటన్నిటినీ స్వామి నువ్వు గ్రహించి మేము చేసే ఈ కార్యక్రమాన్ని సంపూర్ణం చేసి ఫలితాన్ని మాకు ఇవ్వమని చెప్పండి. ఈ శ్లోకంలో ఉన్నటువంటి మంత్రార్థం ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. తదస్తుతే తదస్తుతే అనగా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార కుర్యాది భగవాన్ సర్వాత్మక శ్రీ విష్వక్సేన సుప్రేణ సుప్రసన్న భూత్వా విష్వక్సేన ఉత్తరే శుభకర్మణ్య అవిఘ్నమస్తు భవంతో భవంతు. విష్వక్సేన సుప్రేణ సుప్రసన్న వరదా భవతు. మీరు విశ్వక్సేన దగ్గర పూర్తి చేసినటువంటి పుష్పం ఆడవారు తలలో ఉంచుకోండి.
సో ఇప్పుడైతే మండపం దగ్గరికి వెళ్తాను.
మగవారు అక్షతలు
సో మైక్ ఉంటుంది కాబట్టి నా వాయిస్ అయితే వినిపించదు.
ఉంచండి. విశ్వక్సేన ప్రసాదం మనసా స్వామి, నీ చేత్తో నువ్వు చిన్నవాడివైనా ఇలా నీ చేత్తో అట్లే సాక్షాత్తు జగరూపే నసంశయ.
ఆయుర్వేదిక్ మెడిసిన్స్
మా తలపైన అక్కడి నుంచే వేసేయండి. నమస్కారం.
ఒక్కసారి ఇంకా ఎవరికైనా కాయిన్స్ రావాల్సిన వాళ్ళు చేతులు ఎత్తండి.
అమ్మా, ఎవరికి కాయిన్ అందలేదు? పట్టాభిషేకం ముద్రికలు
1, 2, ఫ్యామిలీలో ఒకళ్ళు ఎత్తే చాలు.
ఇందాక
ఏ బాబు నువ్వు కూర్చోయా?
పల్లెల్లో 4 కాయిన్స్ ఉంచాను.
2 కాయిన్స్ అంటే వాళ్ళు చూడండి, 2 కాయిన్స్ పట్టుకెళ్ళండి.
పట్టాభిషేక ముద్రికలు, పట్టాభిషేక ముద్రికలు అవి వారికి ఇచ్చేస్తాను. ఉన్నాయా చూడండి, అందులోనే వారికి ఇచ్చేమా పట్టాభిషేకం ముద్ర.
ఒక ఇంతసేపు వాయిస్ నాయిస్గా ఉంది, ఎందుకని నేను మ్యూట్లో అయితే పెట్టాను. ఎవ్రీ ఇయర్ ఇక్కడ మేము వచ్చి 15 ఇయర్స్ అవుతుంది. ఎవ్రీ ఇయర్ ఇక్కడ కళ్యాణం జరుగుతూనే ఉంటుంది. సో వీళ్ళందరూ కళ్యాణం దంపతులు. 200 టికెట్ ఉంటుందండి. సో 200 టికెట్ తీసుకున్న వాళ్ళందరూ ఇలాగే దంపతులు రాముల వారి కళ్యాణం.
భక్తులందరూ కూడా ఒకటి గమనించాలి, 6:30 కళ్యాణం మొదలవుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా ఒక 10 నిమిషాలు అటు ఇటుగా స్టార్ట్ చేసాం. ఇప్పుడు 7:30కు వచ్చి సార్ మాకు కిట్ ఇవ్వలేదు, మాకు కాయిన్ ఇవ్వలేదు అంటే ఇంక మీద ఇవ్వడం జరగదండి. ఇదే లాస్ట్. మేము కూడా ఎంతమంది వస్తారనేది మేము గెస్ట్ చేయడానికి ఏమీ లేదు. ఇదివరకు రోజుల్లో మేము డ్యూటీల్లో ఉండేవాళ్ళం, డ్యూటీలో తిరిగేవాళ్ళం, కొంత అవకాశం.
ప్రార్థన జరిగి మనందరం పుణ్యాహవాచన, ఈ పుణ్యాహవాచనలో స్మార్త పుణ్యాహవాచన, లౌకిక పుణ్యాహవాచన, అలాగే భగవత్ పుణ్యాహవాచనం, కర్మణ పుణ్యాహవాచనం అని చాలా ఉన్నాయి. అంటే ఒక్కొక్క ప్రక్రియకి ఒక్కొక్క పుణ్యాహవాచన చేస్తాం. ఈ సంప్రదాయంలో భగవత్ పుణ్యాహవాచనం అని ఉంది. అది ఏది చేసినా మూడు కలసలే ఉంచుతారు. ఆ మూడు కలసలో ధర్మం, జ్ఞానం చ వైరాగ్యం. ఈ వైష్ణవ సంప్రదాయంలో స్మార్త ఆగమ విష్ణు పద్మ కపింజల సంహితోక్త ప్రకారేణ అని చెప్పే ఇందాక సంకల్పంలో. అంచేత ఆ విష్ణు పద్మ కపింజల సంహితలో రాసినటువంటి పుణ్యాహవాచనం ఇది. ధర్మం, జ్ఞానము, వైరాగ్యము ఈ మూడిటితో కలిసిన పుణ్యాహవాచనం మూడు కలసలుగా ఉంచి ఆచార్యవరులు నిర్వర్తిస్తున్నారు. అంచేత ధర్మము ముఖ్యమైనటువంటిది. మనకి ఏం కావాలి అంటే రామో విగ్రహవాన్ ధర్మః అని. ధర్మంతో మనం నడిచినప్పుడు, ధర్మము నాలుగు పాదములలో ఉన్నప్పుడు, ఈ యుగంలో ఒక్క పాదం మీదే నడుస్తోంది అనేది అందరూ చెప్పింది. మహనీయులందరూ మనకి ఇవాళ ఎలా ఉందంటే మీడియాలో వస్తుంది. అంచేత ఏది వచ్చినప్పటికీ కూడా ధర్మాన్ని పాటించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ధర్మవర్తునులై ఉందాం, ధర్మాన్ని ఆచరిద్దాం. మనదైన పదే పదే సార్లు మనం మననం చేసుకోవాల్సింది ఏమిటంటే మనదైన భారతీయ సంస్కృతికి మనం అందరం వారధులం, సారథులం, రథులం. ధీశక్తితో మనం నడవాలి. ప్రతి ఇంట భారతీయ సనాతన సంస్కృతి వెల్లివిరియాలి. ప్రతి ఇంట ధర్మానికి పెద్దపీట వెయ్యాలి. వేస్తే అందుకని గమనించి గ్రహించి ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేయడానికి కారణం కూడా 2 దశాబ్దాల క్రితమే ఆలోచించారు పెద్దలందరూ. ఒక దగ్గర ఈ కళ్యాణాన్ని మనం ఉదయం దేవాలయాల్లో చేయొచ్చు, చేస్తున్నారు కూడా, లేదు వేరే వీధులలో కూడా పందిలు వేసి చేస్తారు. కానీ రాత్రి సమయంలో కళ్యాణం చేస్తే కొంతమందికి అనుకూలంగా ఉంటుందనే భావనతో ఇలాంటి సమయంలో ఇలాగా ఈ వాతావరణాన్ని కల్పించుకుని మనం చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి, అంటే 10 మంది ఎక్కడో దగ్గర కూర్చోవాలి, కూర్చొని ఏవో రామకృష్ణ అనాలి, అనాలనే భావనతో చేసేటువంటి కళ్యాణం ఇది. అయితే పౌర్ణమి నాడు కళ్యాణం చేస్తున్నారు. ఎక్కడిది? ఒంటిమిట్టలో. అగో అక్కడ వేదిక మీద ఒక ఆమె కూర్చున్నారు, సుభద్రమ్మని. అంటే ఈ సమయంలో ఆమె ఉన్నారు కాబట్టి ఆ విషయం నేను తెలియచేయాలి. ఆమె ఒక రోజు చాలా సంవత్సరాల దశాబ్దాల క్రితం వేదిక పైన మా అబ్బాయి ఉన్నారు, వాడు ఇంజనీరింగ్ చేసిన వాడు కీర్తనిస్తున్నారు చూశారు. అక్కడ వారి పక్కనే ఒక ఆమె కూర్చుంది, సుభద్రమ్మని, మాకు కుమార్తె వరుస ఆమె. ఆమె రామచంద్రమూర్తి సీతమ్మ హనుమ విగ్రహాన్ని తీసుకొచ్చింది. ఆమె కళ్యాణం చేయాలి, నాకెక్కడ కుదురుతుందమ్మా అని. అయితే ఎప్పుడు చేయాలంటే చైత్ర పౌర్ణమి నాడు చేసుకోని చెప్పేశారు. అప్పటికి ఒంటిమిట్టలో కళ్యాణం జరుగుతుంది పౌర్ణమి అనేటువంటి విషయం మనకి తెలియదు, అప్పటికి రాలేదు విశేషం. అందుకని చేస్తే ఎవరో అడిగారు నాకు, అవండి నవమ నాడు చేయాల్సినటువంటి కళ్యాణం మధ్యాహ్నం అయినా చేయొచ్చు, రాత్రి అయినా చేయొచ్చు, కానీ పౌర్ణమి నాడు ఎందుకు చేశారు అంటే ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. అందరూ రామచంద్రమూర్తి అభిజిత్ లగ్నంలో జన్మించాడు, కనుమని మిట్ట మధ్యాహ్నం జన్మించాడు ఆయన. జన్మిస్తే అందరూ పుష్పవృష్టి కురిపిస్తే ఎవరో ఎక్కడో రోదనం చేస్తున్నట్టుగా, అంటే ఏడుస్తున్నట్టుగా ఒక కంఠస్వరం వినిపించింది. ఎవరా అంటే పగలు కనిపించిన వాడు ఎవరు? చంద్రుడు. చంద్రుడు బాధపడుతున్నాడు. దేవతలు అడిగారు ఏమంటే, మీ అందరూ చూస్తున్నారు, రాత్రి సమయం అయితే నేను చూసి ఉండేవాడిని, రామచంద్రమూర్తి పుట్టి రాముడు పుట్టినటువంటి సమయం, రాముని తాలూకా కళ్యాణం, అందుకు నేను బాధపడుతున్నాను అన్నట్టు. పర్వాలేదు, నీ కోసము షడ్గుణ అంటే షోడశ గుణ సంపన్నుడైనటువంటి రామచంద్రమూర్తి షోడశ కళలతో ఉన్నటువంటి నీ సమయంలో రామచంద్రమూర్తి కళ్యాణం చేయిస్తామని పౌర్ణమి నాడు ఆ కళ్యాణాన్ని ఏర్పాటు చేసి ఆ వారింటి దగ్గరే పందిరి వేసి చక్కగా పౌర్ణమి నాడే ఆ కళ్యాణాన్ని చంద్రబింబం కనిపిస్తుండగా చేస్తాం వారింటి దగ్గర. అదో కూర్చున్నాడు మా సుభద్రమ్మ పైన వారింటి దగ్గర. చాలా పేదవాడు, కానీ ప్రతి సంవత్సరం అప్పుడే దశాబ్ద కాలం జరిగిపోయింది, వారింట్లో కళ్యాణం చేయిస్తామన్నమాట. కూర్మలపాలెంలోనే ఉంటారు ఆ దంపతులు, చాలా పేదవాళ్ళే. అంచేత ఎందుకు చెప్తున్నానంటే ఆ రామచంద్రమూర్తి రాముడనే పేరే అప్పటినే చంద్రుడన్నాక ఆ రోజు ఆయన చేస్తే పౌర్ణమి నాడు 16 కళలు నేను నాకు ఇస్తాను కాబట్టి రాముడు రామచంద్రుడు అయ్యాడు. ఇది వాల్మీకి మహర్షి శ్రీరామాయణంలో చెప్పిన విషయం కాబట్టి అది చెప్తూ రామచంద్రమూర్తి ఒకసారి మనం రాజా రామచంద్ర మహారాజుకి, సీతామాతకి, రామభక్త హనుమానికి జై.
ఓం బ్రాహ్మణే త్వమృతం తేన దేవా పవిత్రేణ ఆత్మానం కురుతే సదా ఏత సహస్రధారేణ పవమాన్యపురంతమ ప్రాజాపత్యం పవిత్రం చదోద్యాగం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వజం భూతం బ్రహ్మ పురేమహే ఇంద్రస్వదేతి సహ పునాదు సోమస్వశ్చావరణ సమీక్యా యమో రాజా ప్రమృణాభిः పునాతు మా వాస్తవోష్పదే అయిందా? వాస్తవోష్పదే ప్రజయాని హిస్మాన్ స్వావేశో అనమీవో భవానః యత్మేమహే ప్రతితన్నో జోషస్సన్నజే జత్వపదేశం దురస్పదే వాస్తవోష్పదే సగ్మయా సగం సదాదే సక్షేమహ రుక్మయాగాధమత్యా అవాహక్షేమతయో భేవరన్నో యూయం వారసస్య విశ్వవారः అమీమః వాస్తవోష్పదే విశ్వరూపాన్యా వశం సఖాసుదే భజేధినః. చాలు తెచ్చేసే. ఆద్భూతం వాయుసం దేవతానాం అసురభ్యమింద్రసకం సమత్సో బృహజ్జోత్నాభిభాధేమ అగోహోమిజమాంగ్ర సంగీం యత్వస్యాత్రేజం మనుషాచరాచం ప్రయతపాణిశరణం ప్రబుద్ధే పశ్యసం వాధేష్వభజన్ను అస్తు శుభగం శుభం. అధా పరిషద్దక్షిణాం గృహీత్వా. నిదానం నిదానం. నీకు 60 ఏళ్ళు కదూ, వయస్సు కనిపిస్తోంది, మనిషి కనిపించలేదు కానీ.